ఏ గాయస్, నేను శ్రీశైలం డ్యామ్ దగ్గర వచ్చిన. డ్యామ్లో పడవలు ఉన్నాయి. పడవ లోపట నీళ్ళు ఉన్నాయి. నీళ్ళ లోపట నీళ్ళ మీద పడవలు ఉన్నాయి. కావాలంటే మీరు చూడండి, చెక్ చేసుకోండి. డౌట్ ఉంటే చెక్ చేసుకోండి. నీళ్ళ మీద పడవలు ఉన్నాయి, పడవల మీద నీళ్ళు ఉన్నాయి, నీళ్ళ మీద పడవలు ఉన్నాయి. నువ్వు చూస్తూనే ఉండు. నువ్వు ఆ పడవలు రాకపోతే నాకు చెప్పు. పడవల మీద పడవలు, పడవల మీద పడవలు ఉన్నాయి. శ్రీశైలం డ్యామ్ గణేశుని దగ్గర వచ్చినాం. కానీ గణేశుని అబ్బా. ఇగో గాయస్, శ్రీశైలం మీరు వచ్చి చూడాల్సిన అవసరం లేదు. నేను వీడియో తీసుకున్నా, యూట్యూబ్లో పెడతా, చూసుకోర్రి. ఇగో శ్రీశైలం ఇట్లుంటుంది. కొండలు ఉంటాయి, గుట్టలు ఉంటాయి, ముంగట రోడ్డు ఉంటుంది, పక్కకి డ్యామ్ ఉంటుంది. డ్యామ్ దగ్గర నుంచి సగం సగం నీరు కారుతున్నాయి. అది డ్యామేజ్ అయింది, అది మంచిగా చేపిస్తాం గైస్. అయ్యో కొంచెం డ్యామేజ్ అయింది, అది మేము చూసుకుంటాం, టెన్షన్ ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. పులులు సింహాలు ఉంటాయి, జాగ్రత్త. అడవిలో బండి కారు ఆపకండి, ఎందుకంటే అందుకే. ఇగో అడవిలో పులులు సింహాలు జాగ్రత్త, జింకలు ఉంటాయి, ఇంకా ఆవులు ఉంటాయి, రోడ్డు మీద వస్తాయి. రోడ్డు మీద వచ్చినప్పుడు ఏం చేయాలి మనం? పక్కకి జరిగి వెళ్ళిపోవాలి. ఇది దిండి. Very powerful driver bro. నిజంగా డ్రైవింగ్ చాలా సూపర్గా చేస్తున్నాడు. నిజంగా చెప్పాలంటే ముంగల కూర్చున్న కాళ్ళు మొత్తం గట్టిగా అయిపోయినాయి, పట్టుకున్నాయి నా కాళ్ళు ఆన్ స్పీడ్.
స్ట్రీట్ రోడ్ కదా.
గాయస్, నేను మీకు ఒకటి చెప్పదలుచుంది ఏంటంటే, ఇక్కడ మనం కార్లు స్పీడ్ వస్తాయి అన్నమాట శ్రీశైలం రూట్లో. కొంచెం టర్నింగ్ పాయింట్స్ కాబట్టి కొంచెం మనం సీట్ బెల్ట్ పెట్టుకొని కొంచెం జాగ్రత్త ఉండాలన్నమాట. టిప్పర్ లారీ అది టిప్పర్ కొట్టి చూసుకోవాలన్నమాట, వస్తున్నాయా పోతున్నాయా, ఏం చేస్తున్నాయి బండ్లు అన్నీ చూసుకొని నడిపించాలన్నమాట. ఇగో ఇట్లా ఇట్లా నడిపించాలి. చూస్తున్నారు కదా, చూస్తూనే ఉండరు. మరి కోతులు ఉన్నాయి గాయస్ అడవిలా.
కోతులు ఉంటే ఎందుకురా?
కోతులు చాలా ఉన్నాయి ఇక్కడ, చూడండి ఒకసారి. కోతులు, కోతుల మీద కోతులు కూర్చున్నాయి, కోతుల మీద కోతులు ఉన్నాయి. ఇగో ఇగో కూత కూత కూత.
అడవి నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది. అడవి పచ్చగా ఉంది, అడవి పచ్చగా ఉంది. Guys, guys, ఇగో శ్రీశైలం, శ్రీశైలం అంతే, శ్రీశైలమే. ఏ కాంతు కాయ కామె రే. ఈ కొత్త apartment the value of the maturity and there is does not an hat is more than his views and Banjara Hills. శ్రీశైలంలో దట్టమైన అడవులు ఉంటాయి. దట్టమైన అంటే దట్టమైన అడవులు ఉంటాయి.
2 kilo chicken, 1.5 kilo Maggi.
చూసుకోండి, దట్టమైన అడవులు, కొండలు, గుట్టలు, బడే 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 చోటే చోటే. Guys, more pressure the focus more than. Guys, full Ganesh చేస్తారు. గణేష్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై. చూడండి ఇక్కడ ఒకసారి ఆఫ్టర్ లాంగ్ టైం అసలు కాయ చూడు. Guys, Fortuner is going guys. ఇగో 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 అగో ఆడ చెట్లు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, దాని మీద కొమ్మలు ఉన్నాయి. ఇగో చూస్తూనే ఉండు రే, నేను వీడియో తీస్తూనే ఉంటా. గాయస్, మేము శ్రీశైలం పోయినాం. ఇగో మనోళ్ళు చూడండి ఒకసారి ఎట్లున్నారో. ఇలా అవతారాలు చూడు ఎట్లయిపోయినాయి మొత్తం. సంసారం బోధ చదరంగం. గాయస్, డ్రైవర్ మాత్రం కిక్కిస్తుండు గాయస్, ఫుల్ జోష్లో ఉన్నాడు గాయస్. కానీ ఇక్కడ దేవుని చూడుర్రి, మనం శ్రీశైలం పోయి వచ్చినాం కాబట్టి శ్రీశైలంని తీసుకొచ్చినాం అనమాట వెనకాల. చూసుకోర్రి ఆఫ్టర్ లాంగ్ టైం. ఇగో చెట్లు, అడవులు, దట్టమైన అడవులు. గాయస్, ఒకసారి చూడండి ఇక్కడ జనాలు ఎంతమంది ఉన్నారో, అసలు ఏం చేస్తున్నారో వీళ్ళకే తెలియదు, ఎందుకు చేస్తున్నారో వీళ్ళకే తెలియదు. గుట్టలు, రోడ్లు, బండ్లు, కార్లు, ఎందుకు ఇవన్నీ అసలు నాకు అవసరమా అని నేను చెప్తున్నా. మీరే చూడండి, ఎప్పుడన్నా మీరు చూడాలనుకుంటే మీ లైఫ్లో కానీ శ్రీశైలంకి నా వీడియో చూసుకోరి చాలు. మళ్ళీ అవసరం లేదు, మీరు వచ్చేది అవసరమే లేదు. ఎందుకంటే అందుకే ఇగో ఇగో ఈగో. Wow, nice to.
శ్రీశైలం అంటే ఇట్లా ఉంటాయి, కొండలు ఉంటాయి, రోడ్ మీద బండ్లు ఉంటాయి, బండ్ల మీద బండ్లు ఉంటాయి. మేము కార్లు ఉంటాం, కార్లో పెట్రోలే ఉండదు నా దగ్గర. మాల్ బేటీ మాల్, మాల్ తగడా మాల్. नवीन आहे का दिखायला कोणी? असल मग कसे काढ रहो मन खुद मनाची। శ్రీశైలం కొండల్లో డ్యామ్ తెలుసారా? డ్యామే లేదు. డ్యామ్ कत छ रा?
मापारी हात पडसो आओ।
गांड फोड़ाऊं तार हात तोड़ाऊं।
अरे, मा ब्रेक मार दो।
ओ, ब्रेक मत मार।
मुंडा कमानन छूट जाए।
ब्रेक। श्रीशैलम ऊपर जा रहा। थम, थम, लारी अड्डम मारी सा। सर, लारी अड्डम दिपी सा, जरा वीडियो తీస్తున్నా।
बोल मत थम।
काई छे आपण ना? व्यक्ति उनो पिल्ले।
तू बोल मत, तू बातें मत।
मैं बातें करूँ तो पड़ा समझो ना।
ए चिना, हमारे गैंग पड़ो जल्दी एक।
नहीं, फेर नहीं रे। हाँ? फेर नहीं रे।
अरे, मैं हाथ का पूरा
ए, जरा वेट। ए, गणेशेन पकड़न रो, गणेशेन पकड़न रो।
हमारे गणेश।
ए, तू हमेन फेंक दीस रा भाई। नवीन, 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 नवीन। नारळ होटो फोड़। ए, से धोक दो, सेवन धोक दो। या बापू, सायलेंस, सायलेंस, धरो बरो काढेस। ए, नवीन, नवीन, थम, थम, सेवन बना मेरा। आजू वीडियो, वीडियो स्टार्ट, वीडियो। गणेश मेरा अच्छा वीडियो। ए, चिंटू, फोन दे यार, चिंटू। कर ला रो पानी लेके। ए, नहीं, थमी, नवीन, ए, से, ए, सर्वर है, से वीडियो आ रही है। वीडियो। ए, ए,
मुंडो, ए, मुंडो ओड़ी कर।
మందు, మందు.
ఫోటో లేక స్టార్ట్ చేయండి.
చిన్న ఫోటో. అన్నా, బర్త్డే అయిపోయింది.
మోటో గణేష్.
పార్టీ లేదు.
చిన్న, చిన్న ఫోటోలే.
ఏ, ఫేకా మत, ఏ, ఫేకా మत, थम जरा. గుండు, మా ఫోటో కాదు, మార్చాలి గుండు.
కాకా నమస్తే. ఏ గాయ్, మెల్ల పోనీ గాయ్. ఏ గాయ్. ఏ గాయ్. గాయ్స్, శ్రీశైలం చూడుర్రి, ఇట్లుంటది. ముంగట చూడు, ఆటో వాని ముఖం చూసి ఆ నోట్లో ముద్ద పెట్టాలనిపిస్తుంది నాకు అది. చింటూ, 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 వీడియో కాడరోజు పరం ధూడు కాడరోజు వీడియో మా. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ వచ్చి కాడరోజు మన శ్రీశైలవాస కొండల్లోన ఓ నేనా, శ్రీశైలవాసన కొండల్లో శ్రీశైలం పోతున్నాం రయ్యా. మేం పోయేది డొక్కు. ఈ పోచిండు అంత తంద. కానీ శ్రీశైలవాసలోన కొండల్లో. గాయ్స్, గాయ్స్, ఇక్కడ చూడండి, మనం శ్రీశైలంకి వచ్చినాం. శ్రీశైలం, శ్రీశైలం లాగా ఉంది, బాగుంది శ్రీశైలం. గణేషులు వేయనీకి వస్తూనే ఉన్నారు, క్రౌడ్ చూడండి. మా వాళ్ళు గిట్ట వచ్చేసిర్రు పోరోలు. ఓకే, ఓకేనా?
ఇది శ్రీశైలం అన్నమాట.
శ్రీశైలం అని మాట కాదు కానీ డ్యామ్ అన్నమాట. ఇప్పుడు మేము నషాలు ఉన్నాం, ఏమైనా చేయగలుగుతాం.
డ్యామ్ ఇక్కడ ఉన్నాయి కనుక.
డ్యామ్లు ఇక్కడ ఉన్నాయి. ముంగట కూర్చో చూడు, డ్యామ్లు ఉన్నారు చూడు. డ్యామ్లు ఆడు ఎట్లా కూర్చున్నాడు చూడు, ఆడు తెల్ల షర్ట్ వాడు, ఆ నోట్లో నా మొడ్డ అంది. శ్రీశైలం బోర్డు కంటే ఆ ముఖం చూడు, ఆ దళిద్రం ముఖం చూసేది ఎక్కువ ఉంది మాకు. కానీ స్మార్ట్ ఉన్నాడు. ఏసీ బంద్ చేయి బెరేయ్. ఇదేమో శ్రీశైలం అన్నమాట, అదేమో అదనమాట.